మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారా రెండు నోటిఫికేషన్స్ అనేటివి వెలువడినాయి. ఒకటి టెక్నికల్, నాన్ టెక్నికల్ గాను, రెండవది మెడికల్ సైడ్ అయినటువంటి నర్సింగ్ అసిస్టెంట్ పోస్టులకు గాను రెండు నోటిఫికేషన్స్ అనేటివి వెలువడాయి. వీటిలో మనం ఆల్రెడీ టెక్నికల్, నాన్ టెక్నికల్ గురించి ఇంతకుముందే మనం వీడియో చేసి ఉన్నాం కాబట్టి ఇప్పుడు వచ్చేసి నర్సింగ్ అసిస్టెంట్కు సంబంధించిన సమాచారం పూర్తిగా ఇస్తాను. కాబట్టి ఈ వీడియో పూర్తి లాస్ట్ వరకు చూసి మనకి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మాలో ఇంకా ఏదైనా ఇంప్రూవ్మెంట్ కావాలనుకున్నా, ఇంకా ఏదైనా సమాచారం కావాలనుకున్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు అడగచ్చు. కానీ ఈ అవకాశాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు ఎవరైతే అర్హులై ఉంటారో వారి జారవిడుచుకోవద్దు. అదేవిధంగా ఇంకొక నలుగురికి షేర్ చేయడం అనేది మర్చిపోవద్దు. ఎందుకంటే మనకి ఫోర్సెస్ అనగానే అందరూ ఫైటింగ్ కిందనే మనకు చూసుకుంటారు. అలా కాకుండా నర్సింగ్ అసిస్టెంట్ అంటే ఏంటి అంటే మనకి fighting force, army, navy, air ఫోర్స్లో ఎవరైతే పనిచేస్తారో వారికి మరియు వారి కుటుంబ సభ్యులకి వైద్య సేవలకి అందించడానికి గాను మనకి నర్సింగ్ అసిస్టెంట్ పోస్టులని రిక్రూట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. నర్సింగ్ అసిస్టెంట్ పోస్ట్ అనేది మనకి అగ్నివీర్ లాగా కాకుండా, 4 ఇయర్స్ కాకుండా ఇది పర్మనెంట్ జాబ్ అండి. కాబట్టి ఈ జాబ్ కోసం చాలా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా కానీ ఖచ్చితంగా కష్టపడి సాధించగలగాలని మా AAZAD DEFENCE ACADEMY తరఫున కోరుకుంటున్నాము. ఎందుకంటే మనకి జనవరి 1st 2026 నుంచి ఎయిత్ పే కమిషన్ అనేది ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఎయిత్ పే కమిషన్ అనగా ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి పే సవరణ చట్టం అనేది చేస్తారు. కాబట్టి ఇప్పుడున్న ఈ పేమెంట్ స్ట్రక్చర్స్కి ఒక 30 to 40% payment increase అవుతుంది. కాబట్టి మనం ఒక మంచి గౌరవ వేతనంతో పాటు చాలా చక్కనైన లైఫ్ సెక్యూరిటీ సాధించడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి గాను మనకి ఫస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అనుకున్నప్పుడు ఇంటర్మీడియట్లో బైపీసీ గ్రూప్లో 50% మార్క్స్తో మనం పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మనకి ఓవరాల్గా 50% ఉన్నప్పటికీ ఇంగ్లీష్లో మాత్రం ఖచ్చితంగా రెండు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో కలుపుకొని మనకి 100 మార్క్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి ఏజ్ క్రైటీరియా వచ్చేసి 2nd July 2005 నుండి 2nd July 2009 మధ్యలో జన్మించిన వారై ఉండాలి.
దీనికి ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి 11th July 2025 నుంచి 31st July 2025 వరకు, అనగా 20 డేస్ టైం అనేది ఉండడం జరిగింది. వీరికి మనకి హైట్ కూడా మిగతా పోస్టులతో పోల్చుకుంటే దీనికి చాలా తక్కువ అండి. 152 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా weight 50 kg, chest 77 centimeters ఉండాలి. కాబట్టి ఇన్ని అవకాశాలు ఉన్నటువంటి ఈ జాబ్లోకి రావాలనుకునే వాళ్ళు కోసం మా ఆజాద్ డిఫెన్స్ అకాడమీలో మంచి కోచింగ్ ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. హాస్టల్ కూడా కలదు. ఇక్కడ మనకి ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయి 17 and up to 21 years గ్రూప్లో మధ్యలో ఉన్న పిల్లలందరూ కూడా డిగ్రీ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ రెగ్యులర్ స్టడీ ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా డిగ్రీ ప్లస్ డిఫెన్స్ అనే కోర్సును మేము ప్రొవైడ్ చేశాము. అనగా డిగ్రీకి వెళ్తూనే రెగ్యులర్ క్లాస్లోకి మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ హాస్టల్లో ఉన్న పిల్లలకి మనకి ఈవినింగ్ క్లాసెస్, మార్నింగ్ గ్రౌండ్ ఈవెంట్స్కి కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు డిగ్రీ చేస్తూనే ప్రభుత్వ ఉద్యోగం పొందేటటువంటి అవకాశం ఉన్న ఈ ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున అందిస్తున్నటువంటి డిగ్రీ ప్లస్ డిఫెన్స్ కోర్సును తప్పకుండా మీరు దీన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా మీ సాటి స్నేహితులకు కూడా ఈ సమాచారాన్ని చేరవేస్తారని మేము కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.